సిస్టర్స్, ఈ రోజు నేను మీకు పార్టీ వేర్ కలెక్షన్ శారీస్ చూపించబోతున్నానండి. లాస్ట్ టైం మనం ఈవినింగ్ టైంలో సింగిల్ కాంబినేషన్ శారీస్ అంటే సింగిల్ శారీస్ చూపించాను, మీకు గుర్తుంది కదా, కొంచెం బిగ్ సైజ్ లో మొన్న ఒక 30 నెంబర్స్ వరకు. వాటిల్లో ఇంకొక 30 to 35 saris అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 1600 రూపీస్ నుంచి 2000 రూపీస్ ఉన్నటువంటి శారీస్ అన్నమాట. ఇలా మనకి బాక్సెస్ లో వస్తాయి సిస్టర్స్. మొత్తం శారీస్ అన్ని కూడా ఒక 30 శారీస్ ప్లస్ ఉన్నాయి. నేను జనరల్ గా 30 శారీస్ అని చెప్తున్నాను. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ శారీ మాత్రమే, ఒక్కొక్క శారీ మాత్రమే ఉంది. దీంట్లో కలర్ చాయిస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ లేవు. ఒకటే పీస్ ఉంటుంది. మనం ఏదైతే మ్యాట్ మీద మీకు క్లియర్ గా ఈ రోజు వీడియోలో చూపించబోతున్నానో ఆ శారీస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఒక్కొక్క శారీ మాత్రమే. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే, ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడుతున్నాం. మిగిలిన వాళ్ళకి ఇంకా మేము ఆర్డర్స్ తీసుకోము. ఓకే, కంపల్సరీ ఉందా జనరల్ గా మీరు అవైలబుల్ ఉందా అంటే ఒకవేళ ఉంటే ఉంది అని చెప్తాము. మీరు వెంటనే పే చేయకండి. పే చేస్తాము చేయమంటారా అని అడిగి మాత్రమే చేయండి ఈ శారీస్ వరకు. అదే ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయనుకోండి, మేము మామూలుగా పే చేసేయండి అని చెప్పినా పర్లేదు, చెప్పకపోయినా పర్వాలేదు, మీరు పే చేసినా కొంచెం ఎక్స్ట్రా క్వాంటిటీ ఉంటాయి కాబట్టి మాకు ప్రాబ్లం లేదు. ఇవి ఒక్కొక్క చీరే కాబట్టి మొత్తం మిక్స్ అయిపోతూ ఉంటుంది. 3 నెంబర్లలో ఆర్డర్ తీసుకునేసరికి టోటల్గా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కావాలి అంటే కనుక చక్కగా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర అయితే ఒక 30 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి, ఇంకా షోరూంలో కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇవి నేను మొన్న ఎక్స్ట్రా తెప్పించిన శారీస్ అనమాట, 30 శారీస్ ఇంకా షోరూంలో కూడా ఉన్నాయంట. ఒకవేళ ఈ 30 శారీస్ అయిపోయి మళ్ళీ అడిగితే కనుక నేను మళ్ళీ తెప్పిస్తాను. ఇది మనకి raw mango silk sari, pure raw mango silk sari, 850 rupees మాత్రమే అండి, free shipping అనమాట. అంతకుముందు pure raw mango silk sari cut work లో 1530 రూపీస్ మనం సేల్ చేసాం. ఇది ప్యూరే అది ప్యూరే అంటున్నారు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ప్యూర్ మెటీరియల్లే. కాకపోతే తేడా ఏంటి అంటే దానికి దీనికి కట్ వర్క్ వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ కట్ వర్క్ వచ్చేసి ఆ కట్ వర్క్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఒక ఫ్లవర్ షేప్ లో ఇచ్చేసరికి వర్క్ అనేది పెరిగింది కాబట్టి దానికి కాస్ట్ కూడా పెరిగింది. ఇదేంటి అంటే కట్ వర్క్ లేకుండా ప్లెయిన్ బోర్డర్స్ లో ఇచ్చారు. ఇది మనకి biscuit colour, light biscuit colour. ఈ శారీ నేను కూడా తీసుకున్నాను. దీనికి సంబంధించిన బ్లౌజే ఇంతకు ముందు కూడా నేను వేసుకుని మీకు చూపించాను. ఫస్ట్ టైం నేను లైవ్ లో చూపించినప్పుడు ఇది శారీ నెంబర్ 1. శారీ నెంబర్ 1. అప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోలేదు. చూపించేసిన తర్వాత నాకు ఆ శారీ కట్టుకున్న తర్వాత బాగుంది అని అనిపించి నేను బ్లౌజ్ తీసుకుని కుట్టించుకున్నాను అనమాట. శారీ చూపిస్తాను. ప్లెయిన్ బోర్డర్స్ లో వచ్చింది, ఇట్లా మధ్యలో అంతా కూడా బిస్కెట్ కలర్ మీద టోటల్ ఒక డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. అలాగే ఇది మనకి పళ్ళులో పెద్ద వేరియేషన్ లేదు.
బ్లౌజ్ అయితే మాత్రం సిస్టర్స్ ఇట్లా ప్లెయిన్ ఇచ్చారు, బిస్కెట్ కలర్ లో మనకి ప్లెయిన్ లో వచ్చింది, ఎటువంటి డిజైన్ ఉండదు. నేను ఇలా డిజైన్ చేయించుకుని ఈ స్టోన్స్ అనేది ఇలా పెట్టుకున్నాను, నార్మల్ గా వచ్చింది అనమాట, ప్లెయిన్ బ్లౌజ్ లో వచ్చింది. మీరు ఎట్లా కావాలంటే అట్లా డిజైన్ చేయించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ శారీస్ అన్ని కూడా క్లియర్ గా నేను మీకు నంబర్స్ తో సహా చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీసి ఇక్కడున్న వాట్సాప్ నెంబర్ ఒక నెంబర్ ఇస్తానా, 2 నెంబర్స్ ఇస్తానా చూసుకోండి. అదే నెంబర్ కి మీరు వాట్సాప్ చేసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడతాం. గూగుల్ పే మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది, చూసుకుని చేయండి. డైరెక్ట్గా నెంబర్కి చేయాలి అంటే ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్కౌట్ అవుతుంది. అదే మీకు పేటిఎం are PhonePe కావాలి అంటే కనుక స్కానర్ పంపిస్తారు. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్కువ మరీ ల్యాగ్ చేయకుండా చూపిస్తూ మాట్లాడతాం. ఇది శారీ నెంబర్ 1 అండి. మొన్న ఏదైతే మనం ఫ్యాబ్రిక్ చూసామో సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. ఇది గ్రే కలర్ లో వచ్చింది. దీనికి పైన ఒక చిన్న బ్లూ కలర్ బోర్డర్ ఇచ్చారు. ఆ మధ్యలో అంతా కూడా మనకి జరీ వీవింగ్ తో ఒక క్రాస్ లైన్స్ ఉన్నాయి, దాని మీద ప్రింటెడ్ మోడల్ కూడా ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం డల్ కలర్ ఇచ్చేసి బోర్డర్స్ లో మనకి బ్రైట్ కలర్ ఇచ్చారు. ఇక్కడ బోర్డర్స్ లో కూడా మనకి చక్కగా డార్క్ బ్లూ కలర్ వచ్చింది. అండ్ మనకి పళ్ళులో చిన్న పళ్ళు ఇచ్చారు, మనకి బ్లూ కలర్ మీద డైమండ్ డిజైన్ తో వచ్చింది. ఇది మనకి బ్లౌజ్, అంటే పళ్ళులో ఏదైతే మనం చూస్తున్నామో అది మనకి బ్లౌజ్ లో ఇచ్చారు. చాలా నెంబర్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ గా చెప్పేస్తున్నాను. ఇది శారీ నెంబర్ 1. శారీ నెంబర్ 2 ఇక్కడ మిడిల్ పార్ట్ లో అంతా కూడా కనకాంబరం కలర్ అండి. శారీ వీవింగ్ డిజైన్ కూడా ఉంటుంది. బ్యాక్ మీకు తెలుస్తుంది కదా, వీవింగ్ ఇట్లా కట్ వర్క్ స్టైల్లో వచ్చింది. మొత్తం ఇలా ఉంటుంది. ఇది మనకి కొంచెం టస్సర్ అండ్ ఇంకొకటి కోటా టైప్ లో ఉంటది అనమాట. టస్సర్ అండ్ కోటా మిక్సెడ్ లాగా ఉంటది. గ్రేప్ కలర్ తో మనకి ఇక్కడ పళ్ళు అండ్ బోర్డర్ కూడా గ్రేప్ కలర్ లోనే ఇచ్చారు. బ్లౌజ్ పళ్ళు ఇలా ఉంది కాబట్టి అదే కలర్ లోనే మనకి బ్లౌజ్, అదే డిజైనింగ్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. మొత్తం శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 2. నెంబర్ 3 మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇది మొన్న ఒక వీడియో పెట్టాం కదా, ఫస్ట్ వీడియో అని చెప్పేసి వీడియో 1 అని. దాంట్లో దీనికి సంబంధించిన కలర్స్ అయితే వచ్చాయి. ఆ బోర్డర్ చూస్తే నాకు గుర్తొచ్చింది, బోర్డర్ కూడా మనకి బాగుంది, సింగిల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పళ్ళులో మనం ఏదైతే చూస్తున్నామో అదే సేమ్ యాజ్ it is మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. వీవింగ్ లో బ్యాక్ సైడ్ చూసారు కదండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ప్రతి ఒక్క బుటీ కూడా మనకి కట్ వర్క్ లో ఇచ్చారనమాట. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు, నంబర్స్ స్క్రీన్ మీద ఇస్తాం, అదే నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఏ నెంబర్స్ ఇస్తే వాటికి మాత్రమే. శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4 ఇది మొన్న వచ్చిన శారీ లాగానే అనిపిస్తుందండి. అలాగే ఇంతకు ముందు మనం చూసిన ఒక శారీలో బోర్డర్ కూడా ఇట్లాగే మ్యాంగో కలర్, మ్యాంగో డిజైన్ తో మనకి చక్కగా బ్రిక్ రెడ్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు, సేమ్ యాజ్ it is అనమాట. ఇది మనకి పళ్ళు, ఇక్కడ ఏదైతే డైమండ్ డిజైన్ కనిపిస్తుందో ఇదే కలర్ లోనే ఇదే డిజైన్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ నెంబర్ 4.
శారీ నెంబర్ 5. ఇది మనకి ఒక డిఫరెంట్ పాలపిట్ట రంగులో డార్క్ కలర్ వస్తుందండి. ఒకటి సింగిల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. మొత్తం శారీ అంతా వస్తుంది. మీరు ఆ కింద వైపు ఎక్స్ట్రా ఒక లైన్ వచ్చింది చూసారా, అది శారీ ఎండింగ్ వరకు ఉంటుందండి. మళ్ళీ డ్యామేజ్ అనుకుంటారేమో అని చెప్పి చెప్తున్నాను క్లియర్ గా. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. యాక్చువల్గా ఇవి మనకి 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ అన్నమాట. మనకి తక్కువ రేట్కి వచ్చేస్తున్నాయి. ఇది మనకి పళ్ళు పార్ట్, సారీ బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్రొకెట్ స్టైల్లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. పళ్ళులో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ అన్నమాట. నెంబర్ వచ్చేసి 5 నెంబర్. శారీ నెంబర్ 6 నెంబర్. ఇది ఇంతకు ముందు మనం చూసినట్టుగానే అనిపిస్తుందండి, కానీ ఈ కలర్ కాదు. ఇక్కడ ఉన్న కలర్ అంతా సేమ్ ఉంటుంది, కానీ ఇక్కడ కలర్ కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. డిజైన్ అయితే టోటల్ గా ఇది వీవింగ్ డిజైన్ ఉంటుంది. అలాగే మనకి దాని మీద ప్రింట్ కూడా వస్తుంది. ఇక్కడ ఏదైతే మనకి కనిపిస్తుందో అదే కలర్ లోని మనకి బ్లౌజ్ సేమ్ డిజైన్ లో ఇలా ఇచ్చారు. టోటల్ శారీ మనకి లుక్ వైజ్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 6. శారీ నెంబర్ 7. ఇది మనకి గ్రేప్ కలర్ గ్యాప్ బోర్డర్ లో వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది అనమాట. మొత్తం ఫుల్ శారీ అంతా. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. దీంట్లో మనకి ఈ స్టైల్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం వీవింగ్ అయితే ఉంటుంది. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంది. శారీ నెంబర్ 8. ఇది వచ్చేసి గ్రేప్ కలర్, కింద వచ్చేసరికి లైట్ కనకాంబరం కలర్, దాని మీద లైట్ కనకాంబరం కలర్ మీద సెల్ఫ్ వీవింగ్ మ్యాంగోస్ డిజైన్ అయితే వచ్చింది. చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ కూడా ఇచ్చారు. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్ ఉంటుందండి రెండు వైపులా కూడా. ఇక్కడ మనకి కొంచెం జరీ అనేది ఎక్స్ట్రా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. చాలా మంచిగా అయితే వచ్చింది శారీ అంతా కూడా. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇది శారీ నెంబర్ 8. నాకు ఇది క్లాత్ పరంగా చూస్తుంటే కొంచెం వామ్ సిల్క్ ఉంటది కదా అండి, warm silk type of material కూడా లాగా కూడా కనిపిస్తుంది అనమాట. ఇది గ్రేప్ కలర్ వచ్చింది. Two sides Lux green colour border అనేది ఇచ్చారు, రెండు వైపులా గ్రేప్ కలర్. అలాగే వీవింగ్ బుటీస్ అన్ని కూడా కట్ వర్క్ లాగా తీసుకున్నారు. టోటల్ శారీ అంతా ఉంటుంది ఇలాగే డిజైన్. కింద మనకి ఒక చిన్న క్రీపర్ బోర్డర్ కూడా యాడ్ చేశారు లక్స్ గ్రీన్ కలర్ లో. ఇది మనకి పళ్ళు అన్నమాట. నాకు తెలిసి ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లాగా మనకి బల్క్ లో వాళ్ళ దగ్గర, అంటే మిల్స్ వాళ్ళ దగ్గర మిగిలిపోతాయి కదా, మిగిలిపోయిన శారీస్ అన్ని కూడా వాళ్ళ దగ్గర మిగులుతాయి కదండి మిల్స్ వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని శారీస్. ఆ శారీస్ అన్ని కూడా మనకి ఇలా తక్కువకి ఇచ్చేసారేమో అని డౌట్ అయితే ఉంది నాకు. ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ అండి, మొత్తం చాలా మంచి శారీస్ కూడా మనకి చాలా తక్కువ రేట్కి వచ్చినాయి. కాకపోతే అన్ని సింగిల్స్ అనేసరికి నాకు డౌట్ అయితే వచ్చింది. మొత్తం శారీస్ అన్ని కూడా క్లియర్ గా కొంచెం ఫాస్ట్ గా చూపించడానికి ట్రై చేస్తా అంటున్నాను, కానీ లాగ్ లాగ్ చేస్తున్నాను కదా, ఇప్పుడు ఫాస్ట్ గా చూపిస్తాను. శారీ నెంబర్ 10. ఇంతకు ముందు నేను మీకు గ్యాప్ బోర్డర్ లో ఒక లైన్ వచ్చింది, అది మీకు డ్యామేజ్ అని అనుకుంటారేమో సిస్టర్స్, అందుకని నేను మళ్ళీ పర్టికులర్ గా చెప్తున్నాను అన్నాను కదా. ఈ శారీలో కూడా లైన్ వచ్చింది చూడండి. ఇంతకు ముందు ఆ శారీలో చూపించాను మీకు. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ లో వచ్చింది, రాణి పింక్ కలర్ లో. ఇది మనకి పళ్ళు ఎలా అయితే ఉందో సేమ్ డిజైన్ తోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా అది. ఇది మనకి శారీ నెంబర్ 10.
శారీ నెంబర్ 11. ఇది లైట్ పెసర్ గ్రీన్ కలర్ మీద వీవింగ్ అండ్ ప్రింటెడ్ మోడల్ వచ్చిందండి. పైన మాత్రం మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బోర్డర్, కింద కూడా మనకి బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. సేమ్ పళ్ళు అయితే ఎలా ఉందో అదే సేమ్ యాజ్ it గా మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. కొంచెం బ్లౌజ్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ చేశారు, కొంచెం చేంజ్ అయ్యింది బ్లౌజ్. ఇది మాత్రం సేమ్ ఉంటుంది. ఇది 11 నెంబర్. శారీ నెంబర్ 12. ఇది మనకి ఎల్లోయిష్ కలర్ కాంబినేషన్ కి గ్రే కలర్ తో బోర్డర్స్ అయితే ఇచ్చారండి. చాలా చాలా మంచి కలర్ ఇది, చాలా క్లాసీగా కూడా అనిపిస్తుంది. ఇక్కడ మనకి గోల్డ్ కలర్ కొంచెం యాంటిక్ కలర్ స్టైల్లో ఇచ్చారు. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళులో ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is అయితే కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా వచ్చింది ఇట్లా బాగుంది. Sari number 12. Sari number 13 yellow colour లోనే ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను అనమాట. ఇది మనకి లైన్స్ వైజ్ గా వచ్చింది, గ్యాప్ బోర్డర్ వచ్చింది కదా ఇంతకు ముందు కూడా మనం చూసాము. దాంట్లో ఎల్లో కలర్ చూపిస్తున్నా. ఇక్కడ గోల్డ్ కలర్ తో పళ్ళు ఇచ్చారు. పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ డిజైన్ తోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇలా, ఇది blouse. Okay, total sari look wise మీకు ఇలా ఉంటుంది. Sari number 13. Sari number 14. ఇది కూడా ఎల్లో కలర్ లోనే చూపిస్తున్నానండి. ఇది బుటీస్ మోడల్లో వచ్చింది. ఇంతకు ముందు మనం ఈ డిజైన్ లో వేరే కలర్స్ అయితే చూసాం, పింక్ ఒకటి, ఇంకొక కలర్ ఒకటి, దాంట్లో ఈ ఎల్లో ఒకటి అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఇది పళ్ళు పార్ట్. పళ్ళులో డిజైన్ ఎలా అయితే వస్తుందో సేమ్ యాజ్ it is గా మనకి అలాగే ఉంటుందన్నమాట. ఎక్కడైనా చిన్న వీవింగ్ తేడా వస్తే కనుక ఏం ప్రాబ్లం లేదు సిస్టర్స్. ఇంత తక్కువ రేట్కి వచ్చాయంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి ఉండకపోతే రాదు అని నేను అనుకుంటున్నాను. ఇది నా ఒపీనియన్ మాత్రమే. మీరు ఒక్కసారి మీకు అలా వచ్చినా కూడా యాక్సెప్ట్ చేసేలాగా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? శారీ నెంబర్ 14. ఇది మనకి పెసర్ green and mehndi green colour mixed colour అండి. చిన్న బుటీస్ లో అన్నమాట. కలర్ చాయిస్ అయితే కనిపిస్తుంది నాకు వీటిలో. ఇంతకు ముందు కూడా మనం పింక్ కలర్ ఒకటి, ఇంకొకటి ఎల్లో కలర్ చూసాం. అందులోనే ఇది ఒక కలర్. ఇట్లా జిగ్జాగ్ లాగా జరీ వీవింగ్ తో మనకి పళ్ళు ఇచ్చారు. అదే కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ కూడా గోల్డ్ కలర్ లో ఉంటుంది. కలర్ మాత్రం చాలా బాగుంది. Sari number 15. Sari number 16. ఇది మనకి navy blue colour borders, navy blue colour పళ్ళు అండ్ నావీ బ్లూ కలర్ బేస్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. Onion pink colour thread weaving design తో వచ్చింది. ఇక్కడ కూడా మనకి లైట్ ఆనియన్ పింక్ కలర్ అయితే కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎక్కడైనా చిన్న వీవింగ్ తేడా వచ్చినా కూడా పర్వాలేదు అనుకునేలాగా అయితే తీసుకోండి సిస్టర్స్. అంటే రాదు 99%. నాకు ఎక్కడన్నా ఒకటి ఇక్కడ ఇది వీవింగ్ కాదు ఫోల్డింగ్ అనుకుంటా, అట్లా వచ్చినా కూడా పర్వాలేదు అనేటట్టుగానే తీసుకోండి మీరు, ఓకేనా? శారీ నెంబర్ వచ్చేసి 16. శారీ నెంబర్ 17. మంచి రెడ్ కలర్ కి light sky blue colour thread weaving design తో వచ్చిందనమాట. ఇది మనకి టోటల్ గా వీవింగ్ బోర్డర్ ఇచ్చారు, మ్యాంగో బోర్డర్. ఇంతకు ముందు నేను దీంట్లో ఎల్లో అండ్ గ్రే కలర్ చూపించాను. అందులో ఇది ఒక కలర్, రెడ్ కలర్ కి లైట్ స్కై బ్లూ కలర్. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు ఎలా అయితే వచ్చిందో సేమ్ యాజ్ it is గా మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. ఓకే, శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ వచ్చేసరికి ఇలా ఉంది. Sari number 17.
శారీ నెంబర్ 18. ఇది వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ అండి. దానికి పిస్తా గ్రీన్ కలర్ తో బోర్డర్. ఇప్పుడు ఏదైతే రెడ్ కలర్ చూపించానో అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇంకో అదే డిజైన్ లో ఇంకొక కలర్ కాంబినేషన్. పిస్తా గ్రీన్ కలర్ మీద జరీ వీవింగ్ తో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. అంటే ఇక్కడ ఎలా ఉందో సేమ్ యాజ్ it గా మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ నెంబర్ 18. శారీ నెంబర్ 19. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే ఇంతకు ముందు చెప్పాను కదా సిస్టర్స్, ఎక్కడన్నా మీకు చిన్నగా ఒకటి ఏదన్నా పోగు వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, బాగుందండి శారీ అంతా అని ఇక్కడ మీకు ఎక్స్ట్రా లైన్ కనిపిస్తుంది కొంచెం మాత్రమే, ఇంకా ఇంకా వేరే అంతా అంతా బాగానే ఉంది అట్లా అన్నమాట. అలా వచ్చినా కూడా పర్వాలేదు, ఉంటే కూడా తీసుకుంటాము అనేలాగా మీరు ఫిక్స్ అయిపోయి తీసుకోండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి, డబల్ కూడా లేవు. కాబట్టి మీరు ఎక్కువ చాటింగ్ అనేది లేకుండా మీరు చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చేసి పైన ఒక చిన్న బోర్డర్, కింద వచ్చేసరికి గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ ఇచ్చారు. ఈ శారీకి మాత్రం ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 19. శారీ నెంబర్ 20 గ్రేప్ కలర్ అన్నమాట. ఇది మొత్తం సింగిల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బుటీస్ మోడల్, బ్యాక్ సైడ్ కట్ వర్క్ లో వస్తుంది బుటీస్. ఈ బోర్డర్ ఇంతకు ముందు కూడా చెప్పాను, దాంట్లో ఇది ఒక కలర్. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో ఎలా అయితే డిజైన్ వచ్చిందో అదే స్టైల్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇలా బ్రొకెట్ స్టైల్లో గోల్డ్ కలర్ ఎక్కువ కనిపించేలాగా బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 20. శారీ నెంబర్ 21. ఇది మనకి royal blue navy blue colour combination sari అండి. లైన్స్ వైజ్ గా వచ్చినటువంటి దాంట్లో అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అనేది నంబర్తో సహా తీసి పంపించి మా వాట్సాప్ నెంబర్కి పెట్టి ఇది ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అనేది పక్కన పెడుతున్నాం. శారీ నెంబర్ 22 గ్రీన్ కలర్ శారీకి రాణి పింక్ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇది మనకి కొంచెం warm silk material and tussar type of fabric mixed వచ్చిందండి. వామ్ సిల్క్ కూడా ఉంది. ఇది మనకి పళ్ళు పార్ట్, సారీ బ్లౌజ్ పార్ట్. అన్ని శారీస్ లో కూడా మనకి వామ్ సిల్క్ అనేది మిక్స్ ఉంటుంది. ఓకే, శారీస్ బయట కాస్ట్ వచ్చేసి మనకి 1600 రూపీస్ నుంచి 2000 రూపీస్. శారీస్ మనకి 999కే ఇస్తున్నారు. టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంది. Sari number 23 green and light blue colour combination sari అండి. ఇంతకు ముందు కూడా మనం వీటిలో చూసాం ఎల్లో గ్రే కలర్ కాంబినేషన్, అలాగే ఇంకొకటి వచ్చేసి ఒక డిఫరెంట్ పిస్తా గ్రీన్ కలర్ బోర్డర్స్ తో, అందులో ఇది ఒక కలర్. ఇక్కడ ఏదైతే చూస్తున్నామో ఇదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. ఇది total sari, sari number 23. Sari number 24 navy blue colour కి వంగ పువ్వు రంగుతో మనకి బోర్డర్స్ ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి వంగ పువ్వు రంగు బేస్ ఉంటుంది, కానీ రోజ్ గోల్డ్ కలర్ కాంబినేషన్ తో జరీ వీవింగ్ వచ్చింది ఇక్కడ. అలాగే అదే కలర్ కాంబినేషన్ తోనే ఇక్కడ మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. ఓకే, ఇది టోటల్ గా sari look wise all over మొత్తం ఉంటుంది డిజైన్.
Saree number 25, bottle green colour borders, మధ్యలో వచ్చేసి మనకి లైట్ పెసర గ్రీన్ కలర్ మీద ప్రింట్ ఉంది. వీవింగ్ క్రాస్ లైన్స్ కూడా ఇచ్చారండి. కింద కూడా మనకి మ్యాంగో డిజైన్ తో బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. ఓకే, శారీ టోటల్ గా మీకు లుక్ వచ్చేసరికి ఇలా ఉంది. Saree number 25. Saree number 26, yellow colour కి గ్రీన్ కలర్ బోర్డర్, అది కూడా Lux green and emerald green colour mixed colour border ఇచ్చారండి. ఇది మొత్తం శారీ. ఇది మనకి బ్రొకెట్ స్టైల్లో పళ్ళు పార్ట్ ఉంటుంది. అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. బ్లౌజ్ లో అయితే మనకి ఇట్లా లైన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీకు ఒకవేళ నచ్చితే గనక తీసుకోండి, లేదు అంటే వదిలేసేయచ్చు. ఫ్రంట్ వైపు కూడా అలాగే ఉందా లేదా అని, ఫ్రంట్ సైడ్ కొంచెం సాఫ్ట్ గానే కనిపిస్తుంది. ఫ్రంట్ అయితే సాఫ్ట్ గానే కనిపిస్తుంది. శారీ మీకు టోటల్ గా లుక్ వచ్చేసరికి ఇలా ఉంది. Saree number 26. Saree number 27, ఇది బాటిల్ గ్రీన్ కలర్ బోర్డర్స్, పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి. మధ్యలో మాత్రం ఇది కొంచెం ఒక డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ మీద శారీ వీవింగ్ అండ్ ప్రింటెడ్ మోడల్లో శారీ బాడీ కలర్ ఇలా ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ ఇలా ఉంటుంది. శారీలో మనకి బ్లౌజ్ అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అంటే మనకి ఇక్కడ పళ్ళులో డిజైన్ ఉంది కదా, small size flowers, same as it is మనకి ఇట్లా వచ్చింది బ్లౌజ్ అనేది. నంబర్ వచ్చేసి saree number 27. Saree number 28, ఇది వచ్చేసరికి శారీ బాడీ పార్ట్ కలర్ అండి. Yellow colour, sandal yellow colour combination మీద గోల్డ్ కలర్ తో మనకి ఇట్లా వచ్చింది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వచ్చి ఇలా ఉంటుంది. ఓకే, ఎక్కడన్నా మిస్ వీవింగ్ లైన్స్ వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆడ్గా అయితే ఏం లేవు. ఒకవేళ ఉన్నా కూడా పర్వాలేదు అన్నట్లుగానే ఆర్డర్ చేసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 28. శారీ నెంబర్ 29, ఇది చూడండి శారీ లుక్ మీకు ఏ కలర్ వచ్చింది, copper sulphate blue colour and పాలపిట్ట రంగు కలర్ వచ్చింది. చిన్న చిన్న బుటీస్ మోడల్లో వచ్చింది. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు, సారీ బ్లౌజ్, ఇది పళ్ళు కూడా మనకి ఇలాగే ఉంటుందండి. ఇక్కడ చిన్న పళ్ళు వచ్చింది కదా వీవింగ్ తో జిగ్జాగ్ లాగా, సేమ్ యాజ్ it is ఇచ్చారు. Saree number 29. Saree number 30, last and final saree అండి. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ కి బాటిల్ గ్రీన్ కలర్ బోర్డర్స్, పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా సేమ్ ఇచ్చారు. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 30 నెంబర్. శారీ మాత్రం చాలా బాగుందండి, లైట్ వెయిట్ లో వచ్చింది. 999 free shipping అనమాట. ఎక్కడన్నా చిన్న చిన్న లైన్స్ ఉన్నా కూడా, అంటే అది పెద్ద ఆడ్గా అయితే ఏం కనిపించట్లేదు, ఏదో ఒకటి రెండు శారీస్కి అయితే నాకు కనిపించింది. ఒకవేళ ఉన్నా కూడా పర్వాలేదు అనుకుంటేనే తీసుకోండి ఆర్డర్, ఓకేనా? ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే సారీ మేము తీసేసుకుంటాం రిటర్న్.
వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఆల్మోస్ట్ ప్యాకింగ్స్ అందరికీ కూడా పంపించేసాము. ఎవరికన్నా ఒకరికిద్దరికి రాకపోతే కనుక ఒక్కసారి మెసేజ్ అయితే చెయ్యండి. ఓకే, నిన్న ఈవినింగ్ ఆర్డర్స్ మాత్రమే చెప్తున్నాను. నిన్న ఈవినింగ్ వరకు ఎవరెవరైతే ఆర్డర్ చేసుకున్నారో వాళ్ళందరికీ పార్సిల్ ఫొటోస్ అయితే పెట్టేశాము. ఎవరికన్నా పెట్టకపోతే కనుక ఒక్కసారి మాకు ఇంకా పార్సిల్ ఫోటో పెట్టలేదు అని చెప్పేసి మెసేజ్ అయితే పెట్టండి. ఈ రోజు ఆర్డర్, ఈ రోజు మార్నింగ్, ఈ రోజు డేట్ ఎంత, 26th. ఈ రోజు వాళ్ళు కాదు, నిన్నటి వాళ్ళు మాత్రమే ఒకసారి పెట్టండి. ఓకేనా? ప్యాక్ ఫోటో జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. పోస్టల్ అయితే కనుక ఇన్ కేస్ మేము చెప్పిన డేట్ లోపు కనుక మీకు పార్సల్ రాకపోతే ఒక్కసారి మేము పార్సల్ ఫోటో మీకు ఏదైతే పెడతామో ఆ ఫోటో ఒకసారి పోస్ట్ ఆఫీస్ నియర్ బైయే ఉంటుంది. మేము విలేజెస్కి అంటే రూరల్ ఏరియాస్కి మాత్రమే పోస్ట్ ఆఫీస్కి పంపిస్తున్నాం కాబట్టి చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఒక్కసారి మీది ఆ ట్రాకింగ్ నెంబర్ ఏదైతే ఉందో అది పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళి చూపిస్తే మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మనకు ఒక 30 శారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. 30 శారీస్కి మించి కావాలి అంటే మాత్రం షోరూమ్ నుంచి మేము ఆర్డర్ తీసుకుంటాం. ఎందుకంటే ఎక్కువైతే వచ్చినాయి ఆర్డర్ తీసుకుంటామంటే మళ్ళీ 1 or 2 days time పడుతుంది అని అనుకోకండి. ఆ రోజే మేము ప్యాక్ చేసేస్తాం. ఏ రోజు మీరు ఆర్డర్ చేసుకుంటే ఆ రోజే మేము ప్యాక్ చేసి పంపించేస్తాం. శారీ కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. రా మ్యాంగో సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్లో పెడతాం, మీరు మా స్టేటస్లో కూడా చూడొచ్చు. Love you all, thank you.